సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, chiranjeevi గారి అన్నయ్య సినిమా రిలీజ్ అయ్యి నేటితో పాతికేళ్ళు కంప్లీట్ చేసుకుంది సార్. మరి సినిమాకి సంబంధించిన విశేషాలు, అప్పటి విశేషాలు ఏమున్నాయి, ఆ సినిమా గురించి మీరేం చెప్తారు సార్?
ఈ సినిమా అన్నయ్య అనేది ముత్యాల సుబ్బయ్య గారు డైరెక్ట్ చేసిన రెండో సినిమా chiranjeeviతో. అంటే అంతకు ముందు ఆయన హిట్లర్ సినిమాకి డైరెక్షన్ చేశాడు.
ఓకే.
హిట్లర్ సినిమా ఏమో ఎడిటర్ మోహన్ గారి సినిమా. అది రొటీన్గా సుబ్బయ్య గారు వాళ్ళ వైపు నుంచి వచ్చిన డైరెక్టరు. అయితే ఇక్కడ ఇది గీతా ఆర్ట్స్ నుంచి వచ్చిన సినిమా. ఈ సినిమాకి ముత్యాల సుబ్బయ్యని తీసుకోవటానికి చాలా ఆలోచించి ఎవరికి ఇస్తే బాగుండు, సబ్జెక్ట్ వీళ్ళే ప్రిపేర్ చేసుకున్నారు.
ఓకే.
సబ్జెక్ట్ వీళ్ళే ప్రిపేర్ చేసుకున్న ఈ సబ్జెక్టుని ఎవరు హ్యాండిల్ చేస్తారు అన్నప్పుడు టాకీ పార్ట్ వరకు ముత్యాల సుబ్బయ్య గారు హ్యాండిల్ చేస్తాడు అనే ఉద్దేశంతో ఆయన తీసుకున్నారు. ఈ సినిమాకు సంబంధించి action episodes Pawan Kalyan design చేయటం అనేది ఒక ప్రత్యేకత ఈ సినిమాకు సంబంధించి. ఆ తర్వాత ఈ సినిమాలో chiranjeevi గారు లారీ డ్రైవర్ రాజారాం క్యారెక్టర్, ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు, అలాగే దాన్ని బ్యాలెన్స్ చేస్తూ అవతల సౌందర్య గారు, ఆవిడకి ఇద్దరు చెల్లెళ్ళు, ఆ ఇద్దరు చెల్లెళ్ళు ఈ ఇద్దరు తమ్ముళ్ళు, వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రేమ, ఈ దీని మీద సినిమాని నడిపాడు ముత్యాల సుబ్బయ్య గారు.
అవును.
కాబట్టి చాలా బ్యాలెన్స్గా వెళుతుంది సినిమా, ఎక్కడ ఈ విపరీత ధోరణులు లేకుండా సినిమా వెళ్తుంది. అయితే chiranjeevi గారి అభిమానుల కోసం ఇందులో ఆత్మారాం అను క్యారెక్టర్ని డిజైన్ చేశారు. ఇదంతా కూడా సత్యానంద్ గారు వీళ్ళ కృషి, వీళ్ళ క్రియేషన్. ఆత్మారాం క్యారెక్టర్ అనేది బాగా పేలింది ఆ సినిమా రిలీజ్ అయిన టైంలో. కొంచెం టిపికల్గా ఉండి ఆ గెటప్ అదంతా కూడా అప్పటి యూత్ని కనెక్ట్ చేసే పద్ధతిలో గెటప్ వాడి దాదాపు దాన్నే చాలా కాలం తర్వాత, అంటే ఇరవై ఎనిమిదేళ్ళు అయిపోయింది అంటున్నాం మనం, ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ఆ రాజారాం శాంత ఆత్మారాం అనేటువంటి క్యారెక్టర్ని తీసుకుని కంట్రీ డిలైట్ కోసం ఒక యాడ్ చేశారు హరీష్ శంకర్.
ఓకే.
ఆ యాడ్ వెనకాల ఉన్న ప్రభావం కూడా ఇదే, అన్నయ్య సినిమాలో వాడినటువంటి రాజారాం ఆత్మారాం క్యారెక్టర్లే. ఇది బాగా వర్కౌట్ అయింది ఈ కాంబినేషన్ అనేది. తర్వాత దీనిలో సిమ్రాన్తో చేసినటువంటి పాట ఒకటి విపరీతంగా వర్కౌట్ అయింది. ఆ పాట లుంగీ కట్టి డ్యాన్స్ చేయించటం chiranjeeviకి మాత్రమే కాదు మెగా ఫ్యామిలీకి లుంగీ కలిసి వచ్చింది అనేది ఒక మాట ఉంది. ఇప్పుడు అందులో భాగంగానే గేమ్ చేంజర్లో కూడా ఆయనతో లుంగీ కట్టించారు.
ఓకే.
లుంగీ కట్టించడం మాత్రమే కాదు, ఒక భారీ హోర్డింగ్ ఒకటి పెట్టించారు అక్కడ.
ఈ ధోరణికి ఒక రకంగా నాంది పలికినటువంటి సినిమాల్లో అన్నయ్య కూడా ఒకటి. అన్నయ్యలో ఆ లుంగీ పాట చాలా పాపులర్, సిమ్రాన్తో నడిచేటువంటి పాట. అయితే సిమ్రాన్తో ఆయన చేసినటువంటి విడిగా తను మెయిన్ హీరోయిన్గా చేసినటువంటి సినిమాలు వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత వచ్చిన డాడీ సినిమా కానీ మృగరాజు కానీ వర్కౌట్ అవ్వలేదు. కానీ ఈ సినిమాలో ఈ ఒక స్పెషల్ సాంగ్ చేసింది తను, అది వర్కౌట్ అయింది.
హ్మ్.
ఇలా రకరకాల ప్రత్యేకతలు ఉన్నాయి అన్నయ్య సినిమాకి సంబంధించి. రవితేజ ఈ సినిమాలో chiranjeevi గారి తమ్ముడుగా కనిపిస్తాడు. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత వాల్తేరు వీరయ్యలో వాళ్ళిద్దరి కాంబినేషన్ చూసాం. ఆ రోజున కాంప్లికేటెడ్ కాదు, అంటే వాళ్ళిద్దరు ఇమేజ్లు బ్యాలెన్స్ చేయటం ఈ ప్రోగ్రాం లేదు. తమ్ముడు అంటే తమ్ముడుగా ఒదిగిపోయినటువంటి సందర్భమే.
హ్మ్.
వెంకట్ చేశాడు రెండో క్యారెక్టర్, రెండో తమ్ముడు క్యారెక్టర్, అతను కూడా ఒదిగిపోయినటువంటి సందర్భమే. ఇక్కడికి వచ్చేసరికి వాల్తేరు వీరయ్య దగ్గరికి వచ్చేసరికి ఇమేజ్ ఇష్యూస్ వచ్చి స్క్రిప్ట్లో చాలా కరెక్షన్స్ చేసుకోవాల్సిన అగత్యం ఏర్పడింది.
హ్మ్.
అప్పటికి ఆ పరిస్థితి లేదు.
ఓకే.
అలాగే కోట శ్రీనివాసరావు గారు చాలా కీలక పాత్ర అన్నయ్య సినిమాలో. ఒక రకంగా స్క్రీన్ని బ్యాలెన్స్ చేయడంలో కోట శ్రీనివాసరావు చాలా ఉపయోగపడ్డాడు ఆ సినిమాలో.
ఓకే.
ఆయన నటన అంటే ఆ కుటుంబానికి పెద్దగా కనిపిస్తాడు. అలాగే బ్యాలెన్స్ చేయటం, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయటం, తమ్ముళ్ళకి అన్నయ్యకి మధ్య జరుగుతున్నటువంటి రిఫ్ట్ని కంట్రోల్ చేయటం, అలాగే హీరో హీరోయిన్స్ మధ్య జరిగేటువంటి వ్యవహారాలని కంట్రోల్ చేయటం, ఇలా ప్రతి సన్నివేశంలోనూ కోటాని బాగా వాడుకున్నాడు ముత్యాల సుబ్బయ్య గారు. ఆయనకు తెలుసు ఆ టెక్నిక్. అందుకని టాకీ పార్ట్ వరకు ఆయన అక్కడ వరకే బాధ్యత అయింది, మిగిలిన కోట ఆయనకు సంబంధం లేదు.
హ్మ్. ఓకే.
ఈ మిగిలినవన్నీ కూడా వీళ్ళు డిజైన్ చేశారు.
హ్మ్.
డిజైన్ చేసి ఈ పాటలు ఇవన్నీ కూడా chiranjeevi గారి పద్ధతిలోనే వెళ్తాయి. chiranjeevi గారి నుంచి ఆయన ఫ్యాన్స్ ఏం కోరుకుంటున్నారో అవే చేయించేసి ఈ యాక్షన్ పార్ట్ మాత్రం స్పెషల్ కేర్ తీసుకుని తనతో చేయించారు.
హ్మ్. ఓకే.
అంటే యాక్షన్ కొరియోగ్రాఫర్ ఉన్నప్పటికీ తను కూడా ఇన్వాల్వ్ అయ్యి చేశాడు ఒక టెక్నీషియన్గా.
హ్మ్. ఓకే.
అది ఈ సినిమాకి బాగా కలిసి వచ్చినటువంటి అంశాలు. ఇప్పటికీ ఆ రెండు సినిమాల గురించి ఆయన మాట్లాడుతూనే ఉంటాడు సుబ్బయ్య గారు, ఎవరిని కదిలించినా.
హ్మ్.
chiranjeevi లాంటి మాస్ హీరోతో ముత్యాల సుబ్బయ్య లాంటి డైరెక్టర్ని పెట్టి సినిమాలు తీయటం అనేది ఒక ట్విస్టే. కానీ ఆయన ఇన్ని ఇంతమంది సపోర్ట్ చేయడంతో ఆయనకి అది పెద్ద ఇబ్బందికరంగా మారలేదు. ఆయన ఎక్కడ బలంగా ఉన్నాడో ఆ ఆ పార్ట్ మాత్రమే ఆయన చేశాడు.
హ్మ్.
దీంతో పాటు ఆ టైంలోనే కరెక్ట్గా ఈ అన్నయ్యకి ముందే తమ్ముడు సినిమా రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ తమ్ముడు చాలా పెద్ద హిట్, తమ్ముడు హిట్టు అన్నయ్య హిట్టు అనే పరిస్థితిలో నడిచింది టాక్.
ఓకే. హ్మ్.
పైగా ఈ రెండు సినిమాలు కూడా ప్యారలల్గా దాదాపు ఒకే థియేటర్స్లో పడినటువంటి వాతావరణం. దాంతో అది దాన్ని బీట్ చేస్తుందా ఈ సినిమా, ఇలాంటి స్పెక్యులేషన్స్ కూడా నడిచినాయి. అలా అన్నయ్య సినిమా అనేది chiranjeevi గారి కెరియర్ అప్పుడు మంచి పీక్స్లో ఉన్నాడు ఆయన, వరుస హిట్స్లో ఉన్నాడు.
ఓకే.
సౌందర్యకి chiranjeevi గారికి మధ్య రెండు క్యారెక్టర్ల మధ్య ఉండేటువంటి రిఫ్ట్ ఉంటుంది, అది బాగా వర్కౌట్ అయింది జనాల్లో. అది కొంచెం చూడటానికి బాగుండటం మాత్రమే కాదు, ఎంటర్టైనింగ్గా నడిచింది. అది కూడా ఈ సినిమా సక్సెస్కి కారణమే. ఆ రెండు క్యారెక్టర్లను వాళ్ళు చాలా బాగా పెర్ఫామ్ చేశారు, ఇద్దరు ఓన్ చేసుకున్నారు క్యారెక్టర్లని.
హ్మ్.
chiranjeevi గారు ఎలాగూ తన సహజ ధోరణిలో చేయ, ఆయన మంచి comedy timing Chiranjeevi,
okay.
Comedy చాలా బాగా చేయగలడు. ఎంటర్టైనింగ్ హీరోయిజం ఆయన మీద బాగా వర్కౌట్ అవుతుంది. అది వన్ ఆఫ్ the అంటే ఆయన సక్సెస్ దీనిలో అదొకటి, అదొక ఎలిమెంట్. అది ఈ సినిమాలో బాగా వాడుకున్నారు దాన్ని. అలాగే సౌందర్య దగ్గర ఆత్మాభిమానాన్ని వ్యక్తపరిచేటువంటి ఎక్స్ప్రెషన్స్ బాగా పలుకుతాయి, దాన్ని వాడుకున్నారు. ఈ రెండిటి మధ్య ఒక కాంట్రడిక్షన్ని డెవలప్ చేయడం ద్వారా వాళ్ళిద్దరూ కనిపించే ప్రతి సీన్ని జనరంజకంగా మార్చగలిగాడు ఆయన సుబ్బయ్య గారు.
హ్మ్.
అట్లా ఈ సినిమా chiranjeevi కెరియర్లో ఆ రోజుల్లో మంచి సక్సెస్.